హాయ్ అండి, మీ పేరు?
సునీత.
సునీత.
నేను
సో ఇప్పుడు బిగ్ బాస్ లో టైటిల్ విన్నర్ ప్రశాంత్ గారు అయ్యారు.
అవును,
సో ప్రశాంత్ గారు కాకుండా ఇంకెవరైతే బాగుండని మీరు అనుకున్నారు?
ప్రశాంత్ అయితేనే బాగుంటది.
సో ఎందుకు?
అంటే pallavi prashanth మంచిగా ఆడిండు కదా గేమ్స్ అన్ని, అందుకోసం pallavi prashanth అయితేనే బాగుంటది.
సో ఇంత నైట్ అయినా కూడా ప్రశాంత్ గురించి వెయిట్ చేస్తున్నారా మీరు?
ఆ వికారాబాద్ నుంచి వచ్చిన ఆ pallavi prashanth కోసం.
వికారాబాద్ నుంచి వచ్చారా? సో ఎందుకు ఎందుకని అంతగానం ఇంత నైట్?
అంటే ఆయన వీడియోస్ అన్ని నేను యూట్యూబ్ లో చూస్తుంటా. ఆయన రైతు బిడ్డ వీడియోస్ అన్ని చేయను, వాళ్ళ పొలము అన్ని పెడతాడు కదా, ఆయన వీడియోస్ అంటే చాలా ఇష్టము. ఆయన వీడియోస్ ముందు నేను చూస్తున్నా కాబట్టి బిగ్ బాస్ లో వచ్చింది కాబట్టి ఇంకా ఇష్టం అయిపోయింది.
ఓకే, ఇప్పుడు సెకండ్ అమర్దీప్ వచ్చాడు కదా, అమర్దీప్ కాకుండా సెకండ్ ఎవరు వస్తే బాగుండని మీరు అనుకున్నారు?
ఆ సెకండ్ శివాజీ వస్తే బాగుండు అనిపించింది.
ఎందుకనండి?
శివాజీ జెన్యున్ గా మంచిగా ఆడుతున్నాడు కదా, శివాజీ అప్పటి నుంచి ఫస్ట్ నుంచి అయినా మంచిగా ఆడుతున్నాడు, అందుకోసం శివాజీ వస్తే బాగుండు అనిపించింది.
ఓకే ఓకే ఇప్పుడు మీ ఉద్దేశం ప్రకారం వన్ టూ త్రీ ఇవ్వాలనుకుంటే బిగ్ బాస్ లో ఎవరైతే బాగుండని మీరు అనుకున్నారు? First, second, third.
First రైతు బిడ్డ, తర్వాత శివాజీ, తర్వాత ఇంకా అంతే.
ఓకే, శివాజీ. థర్డ్ ఎవరు?
థర్డ్ అంటే అంత ఎవరు అంత మంచిగా అనిపించలేదు. కాకపోతే
సో అమర్దీప్ ఎట్లా అనిపించింది? అమర్దీప్ ఒకవేళ గెలిస్తే ఎట్లుండు?
అమర్దీప్ సీరియల్లో ఉన్నంతగా నటనలాగా రియల్ గా లేడు ఆయన. ఆయన ఒక రైతు బిడ్డనంటే చులకన చూసిండు, ఒక పేద కుటుంబం అంటేనే చులకన ఆయనకు.
ఓకే
ఆ తోయడము, ఆ దొబ్బడము, ఆ తిట్టడము, ఆయన విధానం మాకు నచ్చలే, ఆయన బిహేవియర్ నచ్చలే.
ఓకే ఒకవేళ అమర్దీప్ కనుక ఈసారి గెలిచి ఉంటే ఎలా ఉండేది?
అమర్దీప అమర్దీప్ అసలే రాడండి. స్టార్టింగ్ నుంచి నేను బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పటి నుంచి చూస్తున్నా అమర్దీప్ రాడు,
ఇన్ కేస్ ఒకవేళ మీరు అందరు ఎక్స్పెక్టేషన్ కాకుండా అమర్దీప్ గెలిచి ఉంటే మీరు మీ అభిప్రాయం ఎట్లుండేది బిగ్ బాస్ పైన?
నచ్చకపోయేది మాకు. ఆ నాగార్జున కూడా సారీ చెప్పడం అసలే నచ్చలేదు మాకు. ఇంకా అసలు ఆ pallavi prashanth సారీ చెప్తాడు కదా నాగార్జున అమర్దీప్ కి, అమర్దీపే మొత్తం తప్పు చేసిండు, మళ్ళీ pallavi prashanth సారీ చెప్పించిండు, అది నచ్చలే.
ఎవరు సారీ చెప్పడం?
శివాజీ కూడా శివాజీ కూడా సారీ చెప్పింది నాకు నచ్చలే. తన బిడ్డను అన్నాడు తొక్కుతా అని, కానీ అందరు ప్రజ మహిళలు అనలేడు కదా, అది నచ్చలేదు మాకు
అవును, నచ్చలేదు. సో మొత్తానికి అయితే అమర్దీప్ సెకండ్ కూడా డిజర్వ్ కదా మీరు అనుకుంటున్నారు.
అనుకుంటున్నాం. ఆయన మామూలుగా ఆడిండు గేమ్ అంతే, ఆయన ఏదో ఆయన కప్పుతోటే పోవాలని ఆడిండు అంతేగాని ఆయన మంచిగా అయితే ఆడలేడు.
Thank you అండి. Okay, thank thank hi అండి, మీ పేరు?
అదొకటి మాకు. Pallavi Prashanth winner.
నా పేరు శ్రీను అన్న.
ఓకే, సో ఇప్పుడు pallavi prashanth గెలిచాడు కదా, సో pallavi prashanth కాకుండా ఫస్ట్ ఎవరు వస్తే బాగుండని నువ్వు అనుకున్నావు పర్సనల్ గా?
అవును, అంటే శివాజీ ఆరు అమర్దీప్.
అమర్దీప్ ఎందుకు?
అమర్దీప్ ఎందుకంటే ఇప్పుడు అమర్దీప్ ఇన్నోసెంట్ అబ్బా. అమర్దీప్ అనేటోడు ఇన్నోసెంట్, కొంచెం పక్కన వాళ్ళు మాటలిని మోసపోయే రకం. ఇన్నోసెంట్ పర్సన్స్ లైక్ చేసే వాళ్ళు కూడా ఉంటారు అట్లా. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్లస్ సీరియల్ క్రేజ్ ఉంటది.
సో అమర్దీప్ నీ పరంగా బిగ్ బాస్ లో the best ఇచ్చాడని మీకు అనిపించిందా?
బెస్ట్ అంటే ఏం లేదబ్బా, బెస్ట్ అంటే ఏం లేదా, ఇన్నోసెంట్ గా ఉంటాడు. గేమ్స్ ఫౌల్స్ అన్నా కొద్ది గొప్ప ఆడతాడు, మంచిగా ఆడతాడు, ట్రై చేస్తాడు. అది
సో అందుకోసమనే అమర్దీప్ విన్ అయితే బాగుండని మీకు అయితే అనిపిస్తుంది.
విన్ అయితే బాగుంటది. అంటే pallavi prashanth అనేది ఇప్పుడు అందరికి ఎమోషన్ లాగా అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఆఫ్టర్ pallavi prashanth తర్వాత ఎవరైతే విన్నర్ అంటే అమర్దీప్ ఆర్ శివాజీ.
ఓకే.
అది
సో మొత్తానికి అయితే ఆ, అమర్దీప్ కోసం కూడా చాలా మంది వచ్చారు ఇక్కడికి.
అవును.
అమర్దీప్ కూడా గెలవాలని ఈయన కోరుకున్నారు. బట్ సెకండ్ వచ్చారు. సెకండ్ ఒకవేళ ఫస్ట్ అమర్దీప్ వచ్చుంటే సెకండ్ ఎవరు వస్తే బాగుండను నువ్వు అనుకున్నావు?
సెకండ్ మళ్ళా శివాజీ ఆర్ pallavi prashanth, వీళ్ళ ముగ్గురులోనే టాప్ త్రీ ఉంటది అన్న.
ఓకే. సో అమర్దీప్ సెకండ్ వచ్చుడుతోనే మీకు ఎట్లా అనిపించింది ఆ ఫీలింగ్?
సెకండ్ అంటే అమర్దీప్ ఫస్ట్ ఫైవ్ వీక్స్ ఆడుంటే ఈ పాటికి వచ్చి ఉండేది. ఎందుకంటే విన్ అంటే ఇప్పుడు బీట్ చేసేటోడు, అది కొద్దిగొప్ప బీట్ చేసేటోడు.
ఓకే. సో సో మొత్తానికి అయితే అమర్దీప్ ఫస్ట్ నుంచి ఆడుంటే విన్ అయ్యేటోడు అంటున్నావు.
అంటే ఫస్ట్ నుంచి ఆ సందీప్ మాస్టర్ వీళ్ళ మాటలు కానీ కొంచెం వాళ్ళ సైడ్ సైడ్ కంటెస్టెంట్స్ ఉంటారు కదా, వాళ్ళతో పాటు ఉండే రిమైనింగ్ కంటెస్టెంట్స్ వల్ల అట్లా డిస్టర్బ్ అయిండు.
ఆ, అవునవును. ఉమ్, ఉమ్,
లేకపోతే వాళ్ళ మాటలు చిన్నపిల్లల మనస్తత్వం కదా, కొంచెం ఇన్మెచ్యూర్ అర్థం కాదు, చైల్డిష్ మైండ్ సెట్ అలా కొంచెం గేమ్ అనేది సైడ్ అయిపోయింది, ట్రాక్ అయిపోయింది, ట్రాక్ తప్పింది.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
ఎప్పుడైతే సిక్స్త్ సెవెంత్ వీక్ ఇట్లా అయిందో కొంచెం ట్రాక్ లోకి వచ్చిండు.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
అది మళ్ళీ ఇంకోటి ఏంటంటే క్యాప్టెన్సీ అది ఉందా Amardeep last week concept twelfth week, ఆ వీక్ ప్లస్ అయింది.
ఉమ్, అవునవును. ఉమ్, ఓకే.
ఎందుకంటే కొంచెం అమాయకంగా పెట్టిండు.
ఉమ్.
అది
సో అమర్దీప్ అయితే వినీత బాగుందని మీకు అనిపించింది అంతేనా?
అనిపించింది. అంటే వీళ్ళ ముగ్గురు ఎవరైనా ఓకే అన్న అంతే. మెయిన్ అయితే pallavi prashanth, ఎందుకంటే రైతు మళ్ళాంటి కాబట్టి అయితే ఇంకా మంచిది. అది.
Thank you.